Hi friends, welcome to mydreamsworld. Chitti అలా చెప్పేసరికి అందరూ షాక్ అయ్యారు. నాకు ముందు నుంచే డౌట్ నీ పనులు చూసి అంది సురేఖ. అంత అవసరం ఏమొచ్చిందిరా? లేకపోతే ఏంటన్నా, ఇంకొంచెం ఉంటే వీరా అన్న చేతిలో మటాష్ అయి ఉండేవాడిని. నా మానాన నేను గమ్మున ఉంటే మేడం వచ్చి ఆ జ్యువెలరీని తిరిగి ఇచ్చేద్దామన్నారు. నేను అప్పటికి చెప్పా, వద్దు మనకెందుకు వచ్చిన రిస్క్ అని. వింటేనా అబ్బే అస్సలు. రాగానే అన్నేమో ఒక్కటిచ్చి నీ సంగతి రేపు చెప్తా అన్నాడు. దాంతో నాకు గుండెకాయ నోట్లోకి వచ్చిందాయా. వాళ్ళు లోపలికి వెళ్ళాక కామ్గా లేచి బాగా థింక్ చేసిన అప్పుడే ఈ ఐడియా వచ్చింది. ఇలా చేస్తే మేడం నన్ను ఎక్కడికి పిలవరు, వీరాన్న చేతిలో సేఫ్ అయిపోతా అని చెప్పడం ఆపి అందరి వైపు చూశాడు. అమ్మ చిట్టిగా ఏం ఐడియా వేశావురా, నీది బుర్రే బుర్ర అన్నాడు సుబ్బు. అది సరే, ఈ విషయం వాళ్ళిద్దరికీ తెలిస్తే? మీరు చెప్తే తప్ప ఎలా తెలుస్తుందన్నా? వీరా అన్న లేడు, మేడం పైన డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు. సురేఖ ఆశ్చర్యంగా, డ్యాన్స్నా? డ్యాన్స్ అదేదో భరతనాట్యం అంటారే అది వచ్చు అన్నాడు కాళీ. వావ్ సూపర్, ఈ టాలెంట్ కూడానా? అన్నీ ఉన్నాయి, నాలాంటి అమాయకులను ఇరికించడంతో సహా అనుకున్నాడు చిట్టి. అంతలో సమీర్, అవును మొన్న చెప్తున్నా వీరాని చేంజ్ చేస్తా అని ఛాలెంజ్ చేసిందని అందుకో మళ్ళీ షాక్. నాతో కూడా అన్నారు, కానీ the great మాపే అక్కడ. నేను చేరాక నవ్వటం కానీ, ప్రేమతో మాట్లాడటం కానీ, సరదాగా కబుర్లు చెప్పడం కానీ చూడలేదు. ఇంకా మారడమేంటి మేడం పిచ్చి కాకపోతే అన్నాడు చిట్టి. సురేఖ చిట్టి నెత్తి మీద ఒక్కటిచ్చి, వింటున్నాం కదా అని నోటికి పని చెప్పావనుకో, నేను చేతికి చెప్తా, వెళ్ళు వెళ్ళి భోజనాల ఏర్పాటు చూడు అనగానే చిట్టి గొనుక్కుంటూ వెళ్తుంటే లోపల విశిష్టం మొత్తం వినేసింది. బాబు చిట్టి, నువ్వు జీవిస్తున్నావని తెలుసు కానీ డాన్ బాబుని చూసి అనుకున్నా, నన్ను చూసా అని కోపంగా అనుకుంది. చెప్తా నీ పని అనుకుంటూ పక్క రూంలోకి వెళ్ళి దాక్కుంది. చిట్టి కిచెన్లోకి వెళ్ళాక ఫోన్ మాట్లాడుతున్నట్టుగా యాక్షన్ చేస్తూ కిచెన్లోకి వెళ్ళింది. ఆయనే, ఆ డాక్టరే, thank you so much అంటూ ఫోన్ పక్కన పెట్టి, చిట్టి అంటూ జుట్టు నెరిపి, నీకు గుడ్ న్యూస్, నేను సైకాలజిస్ట్ కోసం సర్చ్ చేశా, హైదరాబాద్ వెళ్ళాక నిన్ను చూపిస్తా, ఆయన ట్రీట్మెంట్కి నీకు గతం తిరిగి గుర్తొస్తుంది అన్నది నవ్వుతూ. చచ్చ, నీకు దండం తల్లి, ఆ ట్రీట్మెంట్ వద్దు, నువ్వు వద్దు అనుకున్నాడు చిట్టి. ఏ చిట్టి, వీళ్ళు ప్లాన్ వేస్తున్నారు ఏదో రాబరీ కోసం, అవి వచ్చాక మనం మళ్ళీ వెళ్ళి అవి తిరిగిచ్చేసి వద్దాం, ఏమంటావు అని అడిగింది. చీ నా బతుకు, మైండ్ పోయిందన్నా కూడా ఈ మహా తల్లి వదలటం లేదు, అయ్యో సరే అన్నీ అరేంజ్ చేయి అంటూ వెళ్ళిపోయింది విశిష్ట. వామ్మో, ఆ మాపే అంత తిట్టినా ఎందుకున్నాను? జీతం కోసం. అంత జీతం ఎవడిస్తాడు? ఈసారి దొరికితే ఏకంగా పైకి పార్సల్ కడతాడు మాపే. బతికుంటే బిర్యానీ తినొచ్చు. అరే చిట్టి వెళ్ళిపోరా అనుకున్నాడు. ఇక్కడ బయట అది జరిగే పని కాదులే అన్నాడు సింహ. సుబ్బు హైఫై ఇచ్చి అవును అంటూ పల్లికిలించాడు. ఎందుకు అలా అనుకుంటున్నారు? ఒకవేళ మారిస్తే అన్నాడు సమీర్. సమీర్, వీర సంగతి తెలిసే అంటున్నావా అంది సురేఖ. సమీర్, నీకు వీర 3 సంవత్సరాలు మాత్రమే తెలుసు, కానీ నాకు 12 సంవత్సరాలుగా తెలుసు. తను అనుకున్నదే చేస్తాడు, ఎవరికోసం మారడు. మీరందరూ వీర కోణంలో చూసి మాట్లాడుతున్నారు, కానీ నేను విశిష్ట కోణంలో నుంచి మాట్లాడుతున్నా. ఒక గొప్పింటి ఆడపిల్ల, బాగా చదువుకున్న అమ్మాయి, డిజైనర్గా డాన్సర్గా ఎంతో గ్రేట్ ఫ్యూచర్ ఉన్న అమ్మాయి. తన తండ్రి ఒక బిజినెస్ మ్యాన్ మాత్రమే కాదు, సొసైటీలో చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాడు. విశిష్ట వీరాన్ని తప్పించుకుని వెళ్ళటం ఎంతసేపు, వెళ్ళి ఏ విదేశాలకో వెళ్ళి స్థిరపడొచ్చు అనగానే వీర అంటే భయం కాబట్టి వెళ్ళలేదేమో, ఒకవేళ తను వెళ్ళిపోతే వాళ్ళ ఫ్యామిలీని ఏమైనా చేస్తాడనే భయం ఉందేమో అన్నాడు సుబ్బు. ఓకే, ఆ మాట నిజం అనుకుందాం కాసేపు. అంత భయం ఉన్నది తన ఫ్యామిలీని వీరాకి తెలియకుండా ఎక్కడైనా దాచే కెపాసిటీ విశిష్ట వాళ్ళ ఫాదర్కు ఉంది. ఇవన్నీ తెలిసి కూడా విశిష్ట ఎందుకు వీరాని వదిలి ఎందుకు వెళ్ళటం లేదు? ఇదే నాకు అర్థం కావడం లేదు. అసలు వీరాని జైల్లో పెట్టారనగానే నేను ఫ్యామిలీ గురించి ఎంక్వైరీ చేశా. విక్రమ్ దేవ్ కన్స్ట్రక్షన్లో తిరుగులేని కింగ్, చాలా స్ట్రిక్ట్. ఇంకా ఆయన భార్య, పేరెంట్స్ మాత్రం కూల్. ఇవి తెలిసాయి. కానీ ఎందుకు విశిష్ట వీరాతో ఉండటం అంటే సురేఖ అన్నట్లు తనని మార్చడం కోసమా? అలా మార్చడం వల్ల తనకేంటి ఉపయోగం అంటూ అందరి వైపు చూశాడు సమీర్. కాళీ ఆశ్చర్యంగా, సుబ్బు అయ్యో అనుకుంటూ, సింహ మూతి తిప్పుకుంటూ, సురేఖ ఆలోచిస్తున్నట్టుగా ఉన్నాయి వాళ్ళ ఫేస్ ఎక్స్ప్రెషన్స్. ఇదంతా చూస్తున్న విశిష్ట నవ్వుకుంటూ పైకి వెళ్ళింది. మెసేజ్ చూసింది, హాయ్ అంటూ. అటువైపు హాయ్ హాయ్, డాన్ బాబుని వదలకుండా ఎందుకు తనతోనే ఉన్నాను అని అండ్ కో డిస్కషన్ పెట్టారు. అవునా, మీ డాన్ బాబు లేడా మరి? ఉంటే అంత ధైర్యం చేస్తారా? కరెక్టే. ఇంతకీ ఎక్కడికి వెళ్ళాడు? తెలియదు. వెళ్ళటం అందరూ కలిసే వెళ్ళారు, బట్ వచ్చాక ఆయన కనపడలేదు. ఫోన్ చేయకపోయావా? నేను డాన్ బాబుకి. అయ్యో, ఏ చేయకూడదా? చెయ్యొచ్చు, కానీ చేసినా ఏమంటాడు? జాన్ ఇలా ఫోన్ చేయడం నాకు నచ్చదు అంటూ సీరియస్గా చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అయ్యో అని నవ్వుకున్నట్టు ఎమోజీ. ఎందుకు లాఫింగ్ అంది కోపంగా. ఏం లేదు, తనని బాగా అర్థం చేసుకున్నావు. నువ్వు ఏం చెప్పావో అదేగా చేస్తున్నా. ఏం చేస్తున్నావు? తనతో ప్రేమగా ఉండు, తనకి ఎక్స్ప్రెషన్స్ నేర్పించు అని చెప్పా, విన్నావా? షూ, ఆ పనిలోనే ఉన్నా. వీరాతో అంత ఈజీ కాదు. అండ్ ఆయన మారడమేమో కానీ నేను లేడీ డాన్ అయ్యేటట్లు ఉన్నా. మళ్ళీ నవ్వుతున్నట్టు ఎమోజీ. సరే ఉంటా, బాయ్ బాయ్. ఇక్కడ మన వీరా మిల్క్ వ్యాన్ ఆగినట్లు అర్థమవ్వడంతో వీరా అలర్ట్ అయ్యి నెమ్మదిగా గడి తీసి వెనక్కి వెళ్ళాడు. ఏవో మాటలు వినిపిస్తున్నాయి, తిట్టుకుంటున్నట్టు అర్థమైంది. 5 నిమిషాల తర్వాత ఒక డోర్ తీసి ఒక టిన్ దించాక మళ్ళీ డోర్ దగ్గరకు వేశారు. వీరా నెమ్మదిగా వచ్చి డోర్ కొంచెం ఓపెన్ చేసి చూశాడు. ఎవరూ కనపడలేదు. నెమ్మదిగా దిగి చుట్టూ చూశాడు. ఒకతను క్యాన్ తీసుకుని లోపలికి వెళ్తున్నాడు. ఇంకొకతను కనపడలేదు. వీరా లేట్ చేయకుండా ఇంకో మిల్క్ can తీసుకుని ముందుకు వెళ్ళాడు. ఎవరైనా చూస్తే డౌట్ రాకుండా. లోపల ఎన్నో రూమ్స్, అన్నీ డోర్ వేసే ఉన్నాయి. పని వాళ్ళు క్లీనింగ్ చేస్తున్నారు. అసలు వీళ్ళు సేల్ చేయబోయే వస్తువులు ఎక్కడ ఉన్నట్లు అని ఆలోచిస్తున్నాడు వీరా. ముందుకు వెళ్తుంటే తన భుజం మీద చేయి పడింది. వెనక్కి చూసేసరికి ఒక సెక్యూరిటీ గార్డ్ ఎక్కడికి అని సైగ చేశాడు. వీరా క్యాన్ చూపించాడు. కిచెన్ అటు అని చూపించాడు. వీరా కామ్గా కిచెన్ వైపు వెళ్ళాడు. ఆల్రెడీ కిచెన్లోకి వెళ్ళిన మిల్క్ వాలా టీ తాగుతూ కనిపించాడు. వీరా అన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ వచ్చాడు. సెక్యూరిటీ చాలా టైట్గా ఉంది. వ్యాన్ దగ్గరకు వచ్చేసరికి సిగరెట్ వాలా ఏదో సీరియస్గా ఆలోచిస్తూ కనిపించాడు. వీరా వెనక నుంచి క్యాన్ నెమ్మదిగా లోపల పెట్టి సిగరెట్ వాలా దగ్గరికి వెళ్ళాడు. వీళ్ళు హిందీలో మాట్లాడుకుంటారు, మనం మాత్రం తెలుగులో పోదాం. నువ్వు ఈ వ్యాన్ డ్రైవర్వి కదా, నన్ను కొంచెం న్యూ బ్రిడ్జ్ దగ్గర దించుతావా? అతను వీరాని ఎగాదిగా చూస్తూ నువ్వు అని అడిగాడు. మాకు తెలిసిన అతను లోపల పనిచేస్తాడు, తనతో వచ్చాను. నాకు వెహికల్ లేదు, మళ్ళీ అంత దూరం నడవడం దేనికి అని నిన్ను అడిగాలే అంటూ సిగరెట్ తీసి తనకి ఆఫర్ చేశాడు. అతను కంగారుగా ముందు లోపల పెట్టవయ్యా, ఇక్కడ అలాంటి పనులు చేయకూడదు అన్నాడు. అంటే బయట చేయొచ్చన్నమాట ఆ అన్నాడు సీరియస్గా. ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు? నేను వ్యాన్ వెనుక లాక్ చేసే వ్యాన్ స్టార్ట్ చేశా, మా వాడు అసలు తాళం వేసలేదు అంటూ తిడుతున్నాడు, ఏం అర్థం కావడం లేదు అంటూ బుర్రగోకున్నాడు.
ఇందులో అంత ఆలోచించేదేముంది? తాళం లోపల ఉంటే నువ్వు మర్చిపోయినట్లే. మీ వాడు వచ్చేలోపు నువ్వు వెళ్ళి చెక్ చేయి అనగానే కదా అనుకుంటూ వెనక్కి వెళ్ళి చూసేసరికి తాళం కనపడింది. నేనే మర్చిపోయానేమో. అది సరే, మీరు ఎన్ని సంవత్సరాలుగా వీళ్ళకి మిల్క్ సప్లై చేస్తున్నారు? అబ్బో, ముందు మా నాన్న సప్లై చేసేవాడు. ఆయన చనిపోయాక నేను మా అన్న లోపలికి వెళ్ళాడే వాడే సప్లై చేస్తున్నాం. దాదాపు 20 సంవత్సరాలుగా తెలుసు. అందుకే మమ్మల్ని మాత్రమే చెకింగ్ చేయకుండా లోపలికి పంపుతారు అన్నాడు గర్వంగా. ఓహో, అవును, నువ్వేం పని మీద వచ్చావు? చెప్పాగా మా వాళ్ళు పని చేస్తున్నారని, వాళ్ళతో వచ్చా, ఏదైనా ఉద్యోగం ఇప్పిస్తారేమో అని. అతను వాళ్ళ అన్న రావడం చూసి సరే పద వెళ్తూ మాట్లాడుకుందాం అన్నాడు. వాళ్ళ అన్న వచ్చి ఎవరితను అని అడిగాడు ఆశ్చర్యంగా. అతను జరిగింది చెప్పగానే సరే సరే పద అంటూ ముగ్గురు వ్యాన్ ఎక్కారు. ఎగ్జైట్ గేట్ వేరే వైపు ఉండటంతో వీరాకి అర్థమైంది సెక్యూరిటీ వాళ్ళు చూడరని. బయటికి వెళ్ళాక న్యూ బ్రిడ్జ్ దగ్గర దింపి వాళ్ళు వెళ్ళిపోతుంటే లిఫ్ట్ ఇచ్చారు. కనీసం సిగరెట్ అయినా తాగి వెళ్ళండి అని ఆఫర్ చేయగానే ఇద్దరు దిగారు. ముగ్గురు ఒక చోట కూర్చున్న తరువాత మిల్క్ వాళ్ళ, అయితే ఉద్యోగం కోసం వచ్చావా? ఆయనెవరో లేరని మళ్ళీ రమ్మన్నారు. డ్రైవర్ వాళ్ళ, వచ్చినా ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు కొత్త వాళ్ళు ఎవరిని నమ్మరు. అక్కడ పనిచేసే వాళ్ళంతా పాత వాళ్ళే. ఇంతకీ నీకు తెలిసిన ఆయన ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నాడు? 5 సంవత్సరాలు అన్నట్లు గుర్తు. మిల్క్ వాళ్ళ, ఆశలు వదిలేసుకో, ఎవ్వరు. నువ్వు గ్రేట్, లోపల టీ తాగుతున్నావు, ఎంత నమ్మకం లేకపోతే నిన్ను అలా. మరి 20 సంవత్సరాలుగా తెలుసు, వాళ్ళు నమ్మాలే కానీ టీ ఏం కర్మ, టిఫిన్స్ భోజనాలు కూడా పెడతారు. ఓహో అవును, ఏదో నగల ప్రదర్శన అని చెప్పాడు లోపల పనిచేసే ఆయన, ఏంటది? మిల్క్ వాళ్ళ, నగల ప్రదర్శన కాదు, ఎవరితో అనకు. నాకెవరు తెలుసు, నేనెందుకంటాను? డ్రైవర్ వాళ్ళ, వీళ్ళు గొప్ప రాజవంశీయులు, వీళ్ళ దగ్గర చాలా విలువైన సామాన్లున్నాయి, వాటిలో కొన్ని అమ్మబోతున్నారు. అవునా, ఎందుకు అన్నాడు మాఫే ఫేస్తో. మిల్క్ వాళ్ళ, ఎందుకు అంటే తెలియదు, మాకు వంట వాళ్ళతో పరిచయం ఉంది, వాళ్ళు చెప్తేనే తెలిసింది. ఓహో, మరి ఎలా అమ్ముతారు? మిల్క్ వాళ్ళ, అది నాకు తెలియదు. డ్రైవర్ వాళ్ళ, ఎహే ఎలా ఏముంది, వాళ్ళకి చాలా కార్లున్నాయి, దేనిలో ఒక దానిలో తీసుకెళ్ళి అమ్మేశారు. మిల్క్ వాళ్ళ, ఊరుకోరా, అలా ఎలా అమ్ముతారు? అన్నీ పట్టాలంటే కనీసం పెద్ద లారీ కావాలి. అసలు ఎంత విలువ ఉండొచ్చు అన్నాడు వీరా. మిల్క్ వాళ్ళ చుట్టూ చూసి వీరా చెవిలో 100 కోట్లు, ఆ బద్మాష్ 40 చెప్పాడు అనుకున్నాడు వీరా. డ్రైవర్ వాళ్ళ పైకి లేచి, సరే మరి మేము వెళ్తాం అనగానే, మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే మీకు అక్కడ అంతో ఎంతో పలుకుబడి ఉందనిపిస్తోంది. పోనీ మీరే ఒకసారి నా కోసం ఉద్యోగం అడుగుతారా? డ్రైవర్ అయినా పర్లేదు, ఇలాంటి చోట్ల అయితే జీతం కూడా బాగా ఇస్తారు. మీ పేరు చెప్పుకుని మా కుటుంబం గడుస్తుంది.
వాళ్ళిద్దరూ ఒకరినొకరు చూసుకుని సరే నీ నెంబర్ ఇవ్వు అన్నారు. వీర ఒక నెంబర్ చెప్తుంటే అతను నోట్ చేసుకుని సరే రేపు ఉదయం 10 గంటలకు వచ్చేయ్, thanks భయ్యా అంటూ ఇద్దరికి నమస్తే పెట్టి వెళ్ళిపోయాడు. సాయంత్రం 4 అవుతున్నా వీర రాకపోవడంతో ఫర్ ఫస్ట్ టైం మన డీడీ పాపకి ఎక్కడో చాలా లైట్గా ఏదో ఫీలింగ్ వచ్చింది. యాక్చువల్లీ తను విన్నది వీర అక్కడికి వెళ్ళాడని, బట్ మెసేజ్కి కూడా చెప్పలేదు, ఫోన్లో ఇలాంటివి ఎందుకని. కిందకి వెళ్ళి హాల్లో బిందాస్గా టీవీ చూస్తున్న అండ్ కోని చూసి ఎలా కూర్చున్నారో చూడు, దుష్ట చతుష్టయం, ఆయన రిస్కులోకి నెట్టి హ్యాపీగా టీవీ చూస్తున్నారు అనుకొని సమీర్తో, డాక్టర్ భయ్యా మీ ఫ్రెండ్ ఇంకా రాలేదు, ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది అమాయకంగా ఫేస్ పెట్టి. అందరూ అలర్ట్ అయ్యి విశిష్ట వైపు చూశారు. ఈ చెల్లాయి నేను అనుకున్న దానికన్నా డేంజర్ అనుకున్నాడు కాళీ. అదా, ఇంపార్టెంట్ పని మీద వెళ్ళాడు, వచ్చేస్తాడు. సరే నేను మీ అందరికీ టీ పెట్టుకొస్తా. అందరూ ఒక్కసారిగా వద్దు అని అరిచారు. ఏ ఎందుకొద్దు అని అడిగింది కంగారుగా. అంటే చిట్టి పెడతాడులే, నీకెందుకు శ్రమ అని, అంతే కదా అంటూ అందరి వైపు చూస్తూ అందరూ హా హా అంటూ తలలూపారు. సురేఖ లోపల నుండి వస్తూ, ఏం లేదు విశిష్ట, కాళీ నువ్వు చేసిన పని గురించి చెప్పాడు, అందుకే అందరూ భయపడుతున్నారు అని నవ్వింది. అండ్ కో విశిష్ట వైపు టెన్షన్గా చూశారు. ఛ ఊరుకో కాళీ అన్నా, నేను ఎక్కువ కలపలేదు, జస్ట్ 5. అవి చాలు తల్లి, ఇంకో 2 వేసుంటే ఏకంగా పైకి బర్త్ కన్ఫామ్ అయ్యేది అన్నాడు సుబ్బు. విశిష్ట కోపంగా చూసి, మరి మీ ఫ్రెండ్ బాగానే ఉన్నాడుగా అంది. వాడు ఐరన్ మ్యాన్, ఇలాంటివి పని చేయవు అన్నాడు సమీర్. సరే సరే వదిలేయండి, విసి పద నువ్వు టీ పెట్టు, నేను వస్తా అన్నది సురేఖ. ఇద్దరూ లోపలికి వెళ్ళగానే, వదిన మీకేమైనా పని ఉంటే చూసుకోండి, నేనేమి కలపను అన్నది విశిష్ట. సురేఖ నవ్వుతూ సరే అంటూ వెళ్ళిపోయింది. విశిష్ట ఫోన్ చేతిలోకి తీసుకుంది. డాన్ బాబు నెంబర్ వైపు చూస్తూ కాల్ చేసింది. రింగ్ అవుతోంది. విశిష్టకి టెన్షన్ మొదలైంది, ఏమంటాడో అని. రండి రండి యూకేకి వెళ్దాం ఫ్లైట్లో. సిద్ధు అక్కడికి వస్తూనే, నన్ను చూసి టెన్షన్ పడక్కర్లేదు, మీ ఎంజాయ్ మీరు చేయండి అంటూ వచ్చి వైషు పక్కన కూర్చున్నాడు. వైషు తనని పట్టించుకోకుండా తన ఫ్రెండ్స్తో కబుర్లు చెప్తోంది. సోనా వచ్చి, సార్ మీరు ఏం తింటారో చెప్తే తీసుకొస్తాను అన్నది నవ్వుతూ. కివి జ్యూస్ చాలు. ఓకే సార్ అంటూ వెనక్కి తిరిగి వెళ్ళబోతూ స్లిప్ అయ్యి సిద్ధు మీద పడింది. జాగ్రత్త సోనా, దెబ్బలేమి తగలేదు కదా అని అడిగాడు సిద్ధు. ఆహాహాహా, ఏం కంగారు, ఎంత ఎఫెక్షన్ Thank you sir అని వెళ్ళిపోయింది సోనా. హాయ్ అన్నాడు వైషుకి మాత్రమే వినపడేలా. హాయ్, ఎలా ఉంది సర్ప్రైజ్? ఏంటి నేను రావడం నీకు హ్యాపీ కదా? ఎక్స్క్యూజ్ మీ అంటూ లేచి వాటర్ బాటిల్ తీసుకుంటుంటే సిద్ధు వచ్చి, ఏంటి మాట్లాడుతుంటే వచ్చేసావు? అయితే ఏంటి, నా కోసం కాదు, నేను రమ్మంటే రాలేదు, మీ సోనా పిలిస్తే వచ్చావు, గో టు హెల్ అంటూ కోపంగా వెళ్ళింది. సిద్ధు నవ్వుకుంటూ, అరే మచ్చా అనిరుద్, నువ్వు గ్రేట్ రా, జలసి ప్రేమకు పునాది అంటూ నన్ను పంపావు చూడు, నువ్వు గ్రేట్ ఎహే. అసలు ఏం జరిగిందంటే, మార్నింగ్ వైషు వెళ్ళిపోయాక తనకి అనిరుద్ నుంచి కాల్ వచ్చింది. ఏరా మచ్చా ఏం డూయింగ్? అరే ఫుల్ బిజీ, న్యూ ప్రాజెక్ట్, 2 నెలలు ఫుల్ బిజీ. ఏమంటోంది మిసెస్ వైష్ణవి సిద్ధార్థ్? కంపెనీలో అందరూ ఈ ప్రాజెక్ట్తో ఫుల్ బిజీ, ఓటింగ్కి వెళ్ళారు. మరి నువ్వు వెళ్ళలేదారా? లేదురా, చెప్పాగా బిజీ అని. ఊరుకోరా, ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తావు? అసలు నువ్వు వెళ్ళాలి, తనతో టైం స్పెండ్ చేస్తేనే కదా. అలా అంటావా? మరి వెళ్ళు, లేట్ చేయకు. ఎలారా ఇప్పుడు నేను వెళ్తే వైషు ఏమనుకుంటుంది, స్టాఫ్ ఏమనుకుంటారు, వీడు మిమ్మల్ని ఇక్కడ కూడా ప్రశాంతంగా ఉండనీయటం లేదు అని తిట్టుకుంటే? ఎహే ఆపుబే, వాళ్ళు ఏమనుకుంటే నీకెందుకు, నీకు వంక కావాలి అంతేనా? ఒక పని చేయి, ఏదో వర్క్ పని మీద సోనాకి కాల్ చేయి, తర్వాత చూడు. అమ్మో వైషుకి కోపం వస్తే? అదేదో సినిమాలో చెప్పినట్లు అసూయ ఘాటైన ప్రేమకు థర్మామీటర్. నువ్వు సోనా ద్వారా వెళ్ళినట్లు వెళ్ళు, వైషుకి కోపం రాకపోతే చూడు. తర్వాత జెలసీ, ఆ పైన ప్రేమ, ఆ పైన రొమాన్స్, ఆ తర్వాత వద్దులే ఇంక వెళ్ళు చెప్తా. రివర్స్ కానీ అవ్వాలి నా కొడక, నీ సంగతి చెప్తా అన్నాడు సిద్ధు. లవ్ గురు ఇక్కడ, వెళ్ళు వెళ్ళిపో అంతే అంటూ కాల్ కట్ చేశాడు. తర్వాత సిద్ధు సోనాకి కాల్ చేసి ఆఫీస్ విషయాలు అడగటం స్టార్ట్ చేశాడు. ఏంటా గొడవ అని అడిగాడు. మన వాళ్ళే సార్, ఓటింగ్కి వచ్చాం కదా, ఎంజాయ్ చేస్తూ అరుస్తున్నారు అన్నట్లు మీరెందుకు రాలేదు అని అడిగింది. అదా కుదరలేదు Sona, enjoy with your friends. రండి సార్ ప్లీజ్, నా కోసం, వైష్ణవి కోసం రండి. అదేంటి అలా అంటున్నావు? మీరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, అసలైతే మీరిద్దరూ సరదాగా బయటికి వెళ్ళి టైం స్పెండ్ చేయాలి. మీరేమో న్యూ ప్రాజెక్ట్తో బిజీ అయ్యారు, అందుకే కనీసం ఈ ఒక్క రోజైనా తన కోసం రండి ప్లీజ్ అంటూ కాల్ కట్ చేసింది. అది జరిగింది. సార్ జ్యూస్ అంటూ తెచ్చిచ్చింది సోనా. సిద్ధు తాగేసి వైషు దగ్గరికి వెళ్తుంటే, సార్ అందరం కలిసి ఫొటోస్ దిగుదాం ప్లీజ్ సార్ అని అడిగింది. సిద్ధు సరే అనడంతో ఫొటోస్కి రెడీ అయ్యారు. సిద్ధు బావ వైషు కోసం వెతుకుతుంటే తను మాత్రం ఏం పట్టించుకోకుండా గ్రూప్ ఫోటోలో లాస్ట్లో నిలబడింది. అరగంట తర్వాత అందరూ షాపింగ్లో బిజీ అయ్యారు. సిద్ధు వైషుకి కాల్ చేసి ఎక్కడా అని అడిగాడు. నువ్వేమీ నేను పిలిస్తే రాలేదు కదా బావా, మరెందుకు నాకు ఫోన్ చేయడం?
వైషు, యాక్చువల్లీ నేను నీ కోసమే అంటూ ఏదో చెప్తుంటే సార్ అంటూ షాన్ ఇంకా కొందరు మగ్గ జెంట్స్ వచ్చి సిద్ధుని తమతో లాక్కెళ్లారు. ఎద్దు బావ ఏమి చెప్పకుండానే కాల్ కట్ అయింది. ఈవినింగ్ అవుతుండగా అందరూ ఒకే చోట గేదర్ అయ్యారు. సోనా షాన్ సీరియస్గా ఏదో మాట్లాడుకోవడం చూసి సిద్ధు వెళ్ళి ఎనీథింగ్ రాంగ్ అని అడిగాడు. సోనా కళ్ళు తుడుచుకుంటూ హా సార్, మా రూమ్మేట్ సూసైడ్ అటెంప్ట్ చేసిందని ఫోన్ వచ్చింది, అందుకే అందరినీ డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక నేను వెళ్ళిపోతా అంటున్నా. అదే సార్, బస్లో వెళ్ళిన అందరినీ డ్రాప్ చేశాకే సోనా వాళ్ళ ఏరియా వస్తుంది, అందుకని. ఓ కమాన్, అందులో ఆలోచించేది ఏముంది, నేను డ్రాప్ చేస్తా, మీరందరూ బస్లో వెళ్ళిపోండి అన్నాడు. అయ్యో సార్, మీకెందుకు ట్రబుల్, నేను డ్రాప్ చేస్తా. అలా అంటావా, అయితే బైక్ కీస్ తీసుకో అంటూ ఇవ్వబోయాడు. షాన్, రెస్టారెంట్ బిల్ పే చేశావా? ఇంకా బస్ రెంట్ ఇవ్వాలి, నువ్వు ఆగిపో, నేను ఎలాగోలా వెళ్తాలే అన్నది బాధగా. Then I will come with you, no problem అన్నాడు సిద్ధు. స్వతహాగా సిద్ధు బావ, సురేంద్ర అంకుల్, విశిష్ట, ఇంకా నేను అందరినీ నమ్మేస్తాం ఈజీగా. ఏంటో. Thank you sir అన్నది ఇబ్బందిగా సోనా. వైషు షాన్ కోసం వస్తూ చూసేసరికి సిద్ధు బావ బైక్ స్టార్ట్ చేయడం, సోనా పాప వెనక ఎక్కి సిద్ధు భుజంపై చేయి వేయడం, మనోడు హీరో లెవెల్లో జుర్రుమని పోనించడం జరిగాయి. అంతే, వైషుకి ఏం అర్థం కాలేదు. మనసంతా అదోలా అయిపోయింది. షాన్ని ఏమి అడగాలి అనిపించలేదు. ఇక్కడ వీరా లోపలికి రావడం కిచెన్లోని బాల్కనీలో నుండి చూసి విశిష్టకి కొంచెం రిలీఫ్ అనిపించింది. సమీర్ వీరాని చూసి వచ్చేసావా, ఇంతసేపు రాకపోయేసరికి విశిష్ట కంగారు పడుతోంది. వీర కాలర్ వెనక్కి లాగి సోఫాలో సెటిల్ అయ్యి కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నాడు. విశిష్ట వాటర్ బాటిల్ తెచ్చిచ్చింది. వద్దు అంటూ మాపే ఏంటి మాపే మొహంతో చెప్పాడు. అంతలో కాళీ, రేపటికి మేము రెడీ వీరా, జాన్ టీ ఇవ్వు అన్నాడు. విశిష్ట కిచెన్లోకి వెళ్ళగానే సమీర్, వాటి కాస్ట్ 40 కాదు 200 కోట్లు, అవి 2 కాదు 4 వస్తువులు, అండ్ మనం రేపు వెళ్ళటం లేదు, ఆ సూరజ్కి కాల్ చేసి చెప్పు అంటూ కిచెన్లోకి వెళ్ళాడు. అండ్ కో షాక్ అయ్యారు. 200 కోట్లా, మరి సూరజ్ ఎందుకు అలా చెప్పాడు అన్నాడు సుబ్బు ఆశ్చర్యంగా. మన వీరా ప్లాన్ వర్కౌట్ అవుతుందా? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.